Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రెండు వారాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, గత నాలుగైదు రోజులుగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, గోదావరి, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో పలు ప్రాంతాలు, తెలంగాణలోని ఉత్తర మరియు తూర్పు భాగాలకే వర్షాలు పరిమితమయ్యాయి. అంటే ఆ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడే మనకు వర్షాలను చూడడం జరిగింది. ఋతుపవనాల్లో చురుకుదనం కూడా మనకి గత వారం నుండి తగ్గుముఖం పడడంతో వర్షాలు కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో భారీగా తగ్గుముఖం పడ్డాయి. కానీ మనకి రానున్న రోజుల్లో ఋతుపవనాల్లో మరింత తగ్గు చురుకుదనం తగ్గుముఖం పట్టడంతో మనకి వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాల్లో మనకి థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పుంజుకునే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా కోస్తాంధ్రలో, తెలంగాణలో వర్షాలు మనకి వచ్చే రెండు వారాల పాటు ఎక్కువగా ఉండే ఉండే అవకాశం ఉందా లేదో కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఒకసారి మనం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి మధ్యప్రదేశ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో ఒక వాయుగుండ ప్రాంతం అయితే ప్రస్తుతం మనకు కొనసాగుతుంది. ఈ వాయుగుండం ప్రాంతం దిగువన మనకి భారీ మేఘాల గుంపు అంటే మధ్యప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి మనకి ఉపగ్రహ చిత్రం ద్వారా తెలుస్తోందండి. ఇకపోతే మనకి అటు మనకి పశ్చిమ తెలంగాణతో పాటుగా రాయలసీమ జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనకి ఆకాశం పలు ప్రాంతాల్లో మేఘావృతమై ఉంది. అదేవిధంగా మనకి కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం ఎండ కాస్తూ ఆకాశం చాలా నిర్మలంగా అయితే మనకి కనిపిస్తుందండి. ఇప్పుడు మనకి ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో ఎండ కాచ ఎండ కాచే అవకాశాలు కనిపిస్తున్న సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయం, రేపు తెల్లవారుజాము సమయంలో పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తోంది. సో వర్షాలు రానున్న ఇరవై నాలుగు గంటల పాటు ఏ ప్రాంతాలు అధికంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఒకసారి మనం ప్రెసిపిటేషన్ చార్ట్లో చూసుకుందాం. మనం రానున్న ఇరవై నాలుగు గంటల వర్షాలు జిల్లాల వారీగా చూసుకుంటే ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి సాయంకాల సమయం లేదా రాత్రికాల సమయంలో మనకి ఇరవై నిమిషాల నుండి ముప్పై నిమిషాల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకపోతే మనకి అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి తుంపర్లు, పలు ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. విజయనగరం జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే పది నుండి పది ఇరవై నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకినాడతో పాటుగా మనకి ఏలూరు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం అనేది సాయంకాల సమయంలో లేదా రాత్రికాల సమయంలో మనకి ఈ జిల్లాలో కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో చూసుకుంటే విజయవాడ, పల్నాడు పల్నాడు ఎన్టీఆర్, గుంటూరు, అదేవిధంగా మనకి బాపట్ల, ఈ ఈ కృష్ణా ప్రాంతంలో చూసుకున్నా మనకి వర్షాలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి ఒకటే రెండు చోట్ల తప్ప వేరే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో మనకి ఎంత మాత్రం కనిపించడం లేదు. దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే మనకి ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ, అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని మనకి కాస్తంత కడపకి నెల్లూరుకు మధ్య భాగాల్లో కాస్తంత మనకు వర్షం ఉండే అవకాశం ఉంది. తిరుపతి నగరం, తిరుపతి ఉత్తర భాగాలు అంటే తిరుపతి పైన ప్రాంతాలు అంటే తిరుమల కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు కాస్తంత వర్షం ఉండే అవకాశం ఉంది. చిత్తూరుతో పాటుగా మనకి అదేవిధంగా మనకి కావలి సరిహద్దు ప్రాంతాలు, నెల్లూరు సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి. కడప జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మనకి అంతగా వర్షాలు ఉండే అవకాశం లేదు. ఈ ప్రాంతాల్లో మనకి పది నుండి పదిహేను నిమిషాల పాటు అక్కడక్కడ అంటే చాలా తక్కువ ప్రాంతాల్లోనే వర్షం ఉండే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో నేడు చెదురు మదురుగా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది తప్ప విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కానీ అత్యంత భారీ వర్షాలు కానీ ఎక్కడ ఉండే అవకాశం అయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న ఇరవై నాలుగు గంటలు కనిపించడం లేదు. ఒకసారి తెలంగాణ విషయానికి వెళ్తే తెలంగాణలో మనకు కాస్తంత మనకి ఛత్తీస్గఢ్ ప్రాంతం, అదేవిధంగా మనకి మహారాష్ట్ర ప్రాంతానికి ఆనుకున్న ప్రాంతాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా మనకి ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం తదితర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ చెదురు మదురుగా వర్షాలు ఉండే అవకాశం సాయంకాల సమయంలో మనకి, అదేవిధంగా రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తుందండి. హైదరాబాద్తో సహా మనకి మిగతా ఉత్తర ఉత్తర మధ్య ఉత్తర మధ్య మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి పాసింగ్ షవర్స్ అంటే పది నుండి పదిహేను నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు చూసుకుంటే ఓవరాల్గా వచ్చే ఒక వారం పాటు మనకు ఋతుపవనాలు చురుకుదనం తక్కువగా ఉండడంతో భారీ నుండి అతి భారీ వర్షాలు ఎక్కడ మనకు నమోదు అవకాశం అయితే మనకు కనిపించడం లేదు. కానీ ఒక విషయం ఏంటంటే రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా వచ్చే వారంలో మనం చూసుకుంటే వర్షాలు అనేటివి మనకి రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర అనేక ప్రాంతాల్లో మనకి పుంజుకునే అవకాశం ఉంది. అది కూడా మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే రానున్న రోజుల్లో మనకి పుంజుకునే అవకాశం ఉంది. ఒకసారి ఆ చార్ట్లో చూసుకుంటే ముఖ్యంగా మనకి పన్నెండు ఈరోజు మనకి ఐదవ తేదీ అంటే సారీ నాలుగవ తేదీ, రేపు ఐదవ తేదీ అంటే ఐదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంటే మనకి వచ్చే ఒక వారం పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి ఎనామలీ చూసుకుందాం. అంటే ఒక ఫోర్కాస్ట్ మోడల్ మనకి ఎనామలీ ఏం ఇండికేట్ చేస్తుంది, ఏ ప్రాంతాలు అత్యధిక వర్షాలు తక్కువ వర్షపాతం ఉంటుందనేది ఒకటి చూసుకుంటే ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనకి తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే వచ్చే వారం కనిపిస్తుంది. అంటే తక్కువ వర్షాలు ఇన్ the sense మనకి లోటు వర్షపాతం అంటే సాధారణంగా ఒక వంద మిల్లీమీటర్లు పడాల్సిన ప్రాంతంలో యాభై మిల్లీమీటర్లు మాత్రమే మన పడే అవకాశం అయితే రానున్న ఒక వారం పాటు మనకు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రతో పాటుగా తెలంగాణలో అనేక ప్రాంతాల్లో కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో మనకు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలకే మనకి సాయంకాలం, రాత్రికాల సమయంలో మనకి కోస్తాంధ్ర ప్రాంతంలో వర్షాలు మనకి పరిమితమయ్యే అవకాశం అయితే రానున్న ఒక వారం రోజుల పాటు మనకి కనిపిస్తుందండి. ఒకసారి మనం కింద కింద భాగంలో చూసుకుంటే తమిళనాడు వ్యాప్తంగా దక్షిణ కోస్తాంధ్ర పాటుగా రాయలసీమలో అనేక ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనకి కడప, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య జిల్లాలు, చిత్తూరు జిల్లాలు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మనకి అనేక ప్రాంతాలు అధిక వర్షపాతం ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి సాయంకాల సమయంలో మనకి థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అంటే ఉదయం ఉదయం ఎంత మనకి ఫుల్గా ఎండ ఉన్నా కూడా సాయంత్రం మనకి సమయంలో మనకి వర్షాలు అనేవి కాస్త పుంజుకునే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకి దక్షిణ కోస్తాంధ్ర పాటుగా రాయలసీమలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం గ్రీన్ కలర్ ఇండికేట్ చేస్తుంది ఏంటంటే మనకి అత్యధిక వర్షపాతం అంటే అబౌవ్ నార్మల్ రైన్ఫాల్ ఎనామలీ అనేది మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. చూసుకుంటే ఋతుపవనాలు అనేవి మనకి చురుకుదనం తగ్గుతుంది. ఎందుకంటే ఉత్తర భారతదేశం వైపు ఋతుపవనాలు మనకి చాలా యాక్టివ్గా ఉంటుంది యాక్టివ్గా ఉన్నందున మనకి ఋతుపవనాలు చురుకుదనం తగ్గి రానున్న రోజుల్లో మనకి దక్షిణ కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో మనకి వర్షాలు అనేటివి థండర్ స్టార్మ్స్, ముఖ్యంగా రాత్రికాల సమయంలో మనకి ఏర్పడే ఆ థండర్ స్టార్మ్స్ అనేవి మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి ఏర్పడే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. అల్పపీడనాలు, వాయుగుండాలు, భారీ వాయుగుండాలు అయితే మనకు వచ్చే ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాలను ఎఫెక్ట్ చేసే అవకాశం లేదు. ఎక్కువ ప్రాంతాల్లో మనకి ఎండ కాస్తూ సాయంకాల సమయంలో అక్కడక్కడ వర్షాలు నమోదవుతాయి కాబట్టి కానీ విస్తారంగా భారీ వరదలతో కూడిన వర్షాలు అయితే మనకు వచ్చే ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఉండే అవకాశం అయితే లేదండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. ఇదండి ప్రస్తుత వాతావరణం. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. నా ఛానల్ అయితే ఇప్పుడు కూడా ఖచ్చితమైన వాతావరణ అప్డేట్లే మనకు అందుబాటులో ఉంటాయి. Thank you for watching అండి. Signing off East Coast Weatherman.